కావలి నియోజకవర్గం ప్రజలకు, మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, బంధువులకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. L Veerachari trendy interior designing, opposite RSR Kalyana Mandapam, Saiteja complex, trunk road, Kavali. Cell number 9553481732, office number 9866104996. Telugu రాష్ట్రాల ప్రజలకు, CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజాప్రతినిధులకు CMD NEWS వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కొండాపురం మండలం కొమ్మి పంచాయతీలో ఉన్న 52 ముస్లిం కుటుంబాలకు సంక్రాంతి పండుగ సందర్భంగా కోడే చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదివారం మిఠాయిలు పంపిణీ చేయడం జరిగిందని Telugu Desam party cluster incharge Cherukuri Venkatadri Naidu తెలిపారు. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ముస్లింలకు ముస్లిం తోఫా, హిందువులకు సంక్రాంతి కానుకలు, వైగారాలు పండుగల సందర్భంలో పంపిణీ చేసేవారు. అప్పట్లో సంతోషంగా పేదవారు అందరూ పండుగ సంబరాలు జరుపుకునేవారు. కానీ ప్రస్తుత ప్రభుత్వం మాత్రం అలాంటి పథకాలన్నీ తొంగలోకి తొక్కి వారి కుటుంబంలో వెలుగులు లేకుండా చేసిందన్నారు. చంద్రబాబు స్ఫూర్తిగా తీసుకొని తాము కూడా కోడే చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కుల మతాలకు తావు లేకుండా అందరూ సమానమే అంటూ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటూ ముస్లింలకు మిఠాయిలు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. మరో 3 నెలల్లో చంద్రబాబు నాయుడు పరిపాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ చెరుకూరి వెంకటాద్రి నాయుడు, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి చెరుకూరి నవీన్, కొమ్మి గ్రామ కమిటీ అధ్యక్షులు చెరుకూరి శేషయ్య, మాజీ సర్పంచ్లు చెరుకూరి రమణయ్య, గుంటూరు యోనా, చెన్నయ్య, మండల మైనారిటీ సెల్ అధ్యక్షులు షేక్ కాసిం, రామ్మూర్తి, మండల బీసీ సెల్ అధ్యక్షులు కాసుల బాదుల్లా, అంబటి సుబ్బారావు, డివి బండ్లమూడి శ్రీనివాసులు, తుమ్మటి మాల్యాద్రి, గుమ్మా శివ, షేక్ నాయబ్ రసూల్, బోడా బ్రహ్మయ్య తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దూరంగా ఉన్న కవర్ చేసి వెళ్ళి అండి.
చెప్పనా?
అందరికీ నమస్కారం. ముఖ్యంగా కొమ్మి గ్రామ ప్రజలకు, ఉండే అన్ని కులాల మతాల వారికి భోగి పండుగ, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మన గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు సంక్రాంతి పండుగ సందర్భంగా సంక్రాంతి కానుక, పండుగ కానుక కింద మనకి తినుబండారాలు అన్నీ అందించేవారు. అలా ఆయన స్ఫూర్తితోనే ఈ సంవత్సరం మేము కోడే వెంకట్రావు చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ కొమ్మి గ్రామంలో గల ముస్లిం కుటుంబాలు 50-52 కుటుంబాలు ఉన్నాయి. అందరికీ కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా తినుబండారాలు స్వయంగా తయారు చేయించి వారికి అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా హిందూ ముస్లిం బాయి బాయి లాగా వాళ్ళ పండగ కూడా మమ్మల్ని ప్రతి రంజాన్ పండుగ రోజు వాళ్ళు మాకు వాళ్ళ శక్తి కొలది వాళ్ళు మాకు గౌరవించుకుంటుంటారు. అందుకు కూడా మేము కూడా మా శక్తి కొలది మేము ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా వారిని గౌరవించుకోవటం ఆనవాయితీగా పెట్టుకున్నాము. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా అందరం ముస్లిం హిందూస్ అందరం కూడా ఐకమత్యంతో పనిచేసి రాబోయే రోజుల్లో మనం నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి చేసుకుంటేనే ఈ మా గ్రామ అభివృద్ధి, ఇప్పుడు నేను ఇక్కడ ఉండే రోడ్లు కానీ ప్రతి ఒక్క గ్రామ అభివృద్ధికి ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్న మన బొల్లె రామారావు గారి ఆధ్వర్యంలో సర్పంచ్గా మేము అందరం కూడా కలిసి కష్టపడి గ్రామంలో అందరి నాయకుల సహకారంతో ఈ అభివృద్ధి చేయగలిగాము. ఇంకను కూడా వచ్చే రోజుల్లో ఇంకా కనీసం 100 రోజుల్లోనే మళ్ళా మంచి రోజులు రాబోతున్నాయి. వచ్చిన తర్వాత ఈ గ్రామంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇక్కడ ఉండే అన్ని కులాల నాయకులు, అందరు ప్రజలు, అందరి సహకారంతో ఈ గ్రామాన్ని సర్వతోముఖ అభివృద్ధికి కృషి చేయగలమని ఆశిస్తున్నాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి, ఉండండి, ఉండండి. ఆడే ఉండండి, నేను చెప్తాను.
కావలి నియోజకవర్గం ప్రజలకు, మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, బంధువులకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. L Veerachari, trendy interior designing, opposite RSR Kalyana Mandapam, Saiteja complex, trunk road, Kavali. Cell number 9553481732. Office number 9866104996.